కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కత్తులు నూరేస్తున్నారు. తన సహచర శాసనసభ్యుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్న నారాయణ మీద నిప్పులు కక్కుతున్నారు. అయితే ప్రస్తుతం ఇదంతా అంతర్గతంగానే సాగుతుంది. త్వరలోనే వ్యవహారం రచ్చకెక్కడం ఖాయంగా అంతా అంచనా వేస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నారాయణకి మధ్య అసలు పొసగడం లేదు. నెల్లూరు రాజకీయాల్లో ఇది ఒక హాట్ టాపిక్ అవుతుంది. నెల్లూరు నగరానికి నారాయణ ప్రాతినిధ్యం వహిస్తుంటే nellore rural నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయాలు సాధించారు. ఈ నేపథ్యంలో తొలిసారి గెలిచిన నారాయణ మంత్రిగా మొత్తం జిల్లా వ్యాప్తంగా చక్రం తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. సీనియర్ ఎమ్మెల్యేగా తనకు అదే స్థాయిలో గుర్తింపు ఉండాలని కోటంరెడ్డి ఆశిస్తున్నారు. చంద్రబాబుకి నారాయణకి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం రీత్యా నెల్లూరులో నారాయణ మాటే చెల్లుబాటు అవుతుంది. ఇది కోటంరెడ్డికి ఏ మాత్రం రుచించడం లేదు. ఒకప్పుడు ysrcp లో ఉన్నప్పుడు కూడా అనిల్కి పెత్తనం ఇచ్చి తమను అణిచివేశారు అనేటువంటి అభిప్రాయం కోటంరెడ్డి అండకోలో కలిగింది. అదే చివరికి ఆ పార్టీని వీడి బయటకు రావడానికి కారణమైంది. ఇప్పుడు మళ్ళీ నారాయణని తమ నెత్తి మీద పెట్టి తమ మీద పెత్తనం చేసేందుకు టీడీపీ నాయకత్వం అనుమతి ఇచ్చింది అన్నట్టుగా కోటంరెడ్డి వర్గం భావిస్తుంది. ఇది ఇప్పుడు క్రమంగా చిన్నగా మొదలయ్యి మరింత రాజుకునేలాగా కనిపిస్తుంది. ఎక్కడి వరకు వెళుతుంది అన్నదే ముఖ్యమైనటువంటి ప్రశ్న. వాస్తవానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ని కూడా రాజకీయాల్లో ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల గిరిధర్ సొంతంగా కార్యాచరణ కూడా పూనుకుంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి బ్రదర్స్ ఇద్దరు కూడా రెండు చోట్ల నుంచి బరిలో ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా ప్రచారం సాగుతుంది. అయితే అలాంటి ఆలోచనకు ఆస్కారం లేకుండా కోటంరెడ్డి బ్రదర్స్కి ఆరంభంలోనే చెక్ పెట్టాలని నారాయణ ఆశిస్తున్నారు. ఈ వ్యవహారమే ఇప్పుడు నారాయణ వర్సెస్ కోటంరెడ్డి అన్నట్టుగా మారుతుంది. నెల్లూరు రాజకీయాల్లో ముఖ్యంగా కార్పొరేషన్ వ్యవహారాల్లో ఈ ఆధిపత్య పోరు సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇది మరింత ముదరడం అనివార్యంగానూ కనిపిస్తుంది. అయితే ఎక్కడి వరకు దారితీస్తుంది అన్నదే ముఖ్యమైన ప్రశ్న. కోటంరెడ్డిని పూర్తిగా అణిగిమణిగి ఉండేలా చేసేందుకు తగ్గట్టుగా నారాయణ ఎత్తులు వేస్తుంటే నారాయణ ఆటలు సాగకుండా తన హవా చాటుకోవాలని కోటంరెడ్డి యత్నిస్తున్నారు. ఇరువురు రెండు వైపులా చేస్తున్నటువంటి ప్రయత్నాలతో నెల్లూరు టీడీపీలో రచ్చ అనివార్యంగా కనిపిస్తుంది. అయితే ఇది ఏ స్థాయిలో వెళుతుంది, అన్నదే ప్రశ్న. చాలా సీరియస్ వ్యవహారంగా కనిపిస్తుంది. ఇప్పటికే నెల్లూరులో Telugudesam పార్టీ రెండు శిబిరాలుగానే కాకుండా మూడు ముక్కలాట్లా కనిపిస్తుంది. నారాయణ వర్సెస్ కోటంరెడ్డి, మధ్యలో మళ్ళీ అబ్దుల్ అజీజ్ వర్గం అన్నట్టుగా మొత్తం పరిణామాలన్నీ కూడా మారిపోతున్నాయి. ఇది ఎక్కడి వరకు దారి తీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఉత్తమిస్తుంది? అనూహ్యమైనటువంటి విజయాలతో 2024లో జిల్లా అంతటా ప్రభావం చూపినటువంటి Telugudesam పార్టీ మీద జిల్లా కేంద్రంలో సాగుతున్నటువంటి పరిణామాలు ఏ రీతిలో ప్రభావితం చేస్తాయి, ఆ పార్టీని ఎలాంటి చిక్కుల్లో నెడతాయి చూద్దాం మరి.